ఏమిటరా మాట్లాడ వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటిలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లలు చూసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు స్పెషల్స్ ఉండాలన్నా రూలకున్నావా అలాగే జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి ఉండాలి అంటే నాలాగా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కలైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు మార్చి పిలిచి ఎవరు ఒట్టురా నేను కాదు ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు కిచికిచి కంట్రే కిచి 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 కలారే మీరే కంగారండి మా వాళ్ళ తెలుగువాడే కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికి భాష మాట్లాడుతున్నాం మీరు రండి రండి మీతో ముఖ్యమైన పని ఉండొచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే ఐదు నిమిషాల ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో అవును అండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే నచ్చి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కచారీచకి మీరు మళ్ళీ కంగారు పడుతున్నారు మా వారికి బాధలు పిచ్చిన ఆ భాష వచ్చేస్తుంది రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆ ట్రాల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలైనా సరే ఇస్తాను దానంద బాధ తన అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అక్కడ నేను సద్గులో చేస్తున్నాను నీకే అరసింహమైంద

ఎక్కడికి వెళ్తున్నారు ఆ వాచ్ ఆగిపోయింది కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి ఇటు నేను ఇస్తాను అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి కాస్త కలాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి నువ్వు ఆగండి ఇంకా తొమ్మిది కూడా కాలేదు ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచి ఉంటారు తెలివైన మనిషి కనిపెట్టేశారు పదునైన బొర్ర మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు కేప్పా కెఫకెఫా కెఫా ఆపో పిచ్చుకలొద్దుగా ముందు థ్యాంక్స్ అండి ఇది మీ దగ్గర కల వచ్చింది నిన్న సాయంత్రం నేను కాలేజ్ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమో నేనెప్పుడూ అంతే ఉట్టి తొందర మనుషులు పర్స్ లో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్ళిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్లో చదివి ఉండటం చేత కాస్త చను తీసుకుని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగి ఎల్దురు గాని వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ యా జనక జనకన జనక జాచా జనక జనకన జనక జాచా జనక జనకన జనక జాచా పోరకం మొన్నటి డాన్స్ ర రా సంబరం పట్టలేక సంబరం ఏంట్రా నీ మొహం అమ్మ ఏ కాలేజీలో చదువుతున్నో చెప్పలేదు కదా ఓరి పిచ్చి సన్నాసి

ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి మీకి జొన్నల్ దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారికి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిన వచ్చరికేం కాని రేత్రి ైన్మాక్ పోయిన బిడ్డ ఏ సినిమా పట్టేల్ కాదు సంపూర్ణ రామాయణం అందులో రాము నేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప టరం తిరిగింది అనుకో రాదు తెలుసా అది మన కైకేలే గది మాటింది బై కంటే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరతానికి గుమ్మర్తానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవుతానన్నా గిప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైత తీసుకపోవు అన్నాడు పైలివరం తెలుసా మన రామ్ స్వామి చదవాలి దూసరివరమైంది నా కొడుకు భరతుడు గద్దె మీద ఊక్కవాలి గంతెయి గదిని ఉమ్మర వెరిగింద శరద మహారాజ్ కమరి బిందో పెండమా నేను పనుకుంటున్నా మన పూరగాడు వస్తుండగాని దాని సంగతి నువ్వు సూరి నా ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచం ఎక్కారా ఏది నేల కూడా వచ్చేసింది రామరామా అలాంటి మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం మేము అమ్మా నీకు చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు తెచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేననేది అది విషయం వదిలే పాప నాన్న ఒంట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిన రు అని ఎన్న ప్రొడ్యూసర్ గత ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాప పోలే నాన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసు లో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికేమో నేను తీసుకెళ్తాను అనుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది గట్లనా